నమస్తే, welcome to R Voice. నేను జర్నలిస్ట్ నవత. ఒక లేడీ సింగం ఒక రిపోర్టర్తో మాట్లాడిన మాటలు విన్న తర్వాత ప్రతిపక్షాలకు దిమ్మ తిరిగి బొమ్మ కనిపిస్తుంది. ఎందుకక్క అట్లా అంటున్నామంటే, ఈరోజు చాలా వరకు రాజకీయ పార్టీలు ఉచితాలను చూపించి అధికారంలోకి వచ్చేస్తే, అంటే ఆలుగడ్డల కోసము, లేకపోతే బియ్యం కోసము, పప్పుల కోసము, లేకపోతే ఇంట్లో కూర్చొని ఫ్యాన్ గాళ్ళ కోసము ఓటు వేయట్లేదు. వాళ్ళ ఆలోచన తీరు మారిపోయింది. చాలామంది చెప్తుంటారు కదా, ఒక పక్క నుంచి దేశానికి సంబంధించి దారుణాలు జరుగుతుంటే వీటిని వదిలేసి కందిపప్పు రేటు పెరిగిపోయింది, బియ్యం రేటు పెరిగిపోయింది, ఉల్లిగడ్డల రేటు పెరిగిపోయింది, ఈ రేట్లన్నీ పెరగడానికి ఎవరు కారణం అని దీర్ఘాలు తీసే ప్రతిపక్షాలకు లాగి చంప మీద నుంచి కొట్టినట్టు సమాధానం చెప్పింది. నేను చెప్పడం కాదు, ఆ లేడీ సింగం మాట్లాడింది చూడండి. ఇది కూడా ఒక ఛానల్కి ఇచ్చిన పబ్లిక్ బైట్లో కాబట్టి నేను స్క్రీన్ మీద ప్లే చేయను, ఇక్కడ ప్లే చేస్తూ వినిపిస్తాను చూడండి. ఇది ట్విట్టర్లో పోస్ట్ చేశారు విక్రమ్ ప్రతాప్ సిన్హా అనే అతను.
हैं। मोदी को हम आलू प्याज सिलेंडर के लिए चुन रहे हैं। मोदी को हम अपने राष्ट्र, मोदी को हम आलू प्याज के लिए चुने हैं। मोदी को हम आलू प्याज सिलेंडर के लिए चुन रहे हैं। मोदी को हम अपने राष्ट्र की सुरक्षा के लिए चुन रहे हैं। हम आलू प्याज सिलेंडर के लिए मोदी को नहीं चुन रहे हैं भाई साहब। हम अपनी सशक्ति आप बताइए, पहले पिछली सरकारों में जब हम घर से बाहर निकलते थे, हर चट्टी चौराहे पे एक तमंचे वाला मिलता था। बहन बहन बेटियों का घर से निकलना मुश्किल हो जाता था, उनके दुपट्टे तक खींचे जाते थे। आज जब हम 10 बजे रात को भी अपने घर से बाहर निकलते हैं तो हमारे घर के बाप हो, भाई हो, पति हो, सभी लोग एक मतलब कि सेटिस्फाइड हैं कि हमारी बहनें सुरक्षित है। हर चौटी चौराहे पे एक पुलिस वाला मिलता है हम बहनों की सुरक्षा के लिए।
అర్థమైందా? మళ్ళీ ఒకసారి వినండి.
मोदी को हम आलू प्याज के लिए चुने हैं। मोदी को हम आलू प्याज सिलेंडर के लिए चुन रहे हैं। मोदी को हम अपने राष्ट्र की सुरक्षा के लिए चुन रहे हैं। हम आलू प्याज सिलेंडर के लिए मोदी को नहीं चुन रहे हैं भाई साहब। हम अपनी सशक्ति आप बताइए, पहले पिछली सरकारों में जब हम घर से बाहर निकलते थे, हर चट्टी चौराहे पे एक तमंचे वाला मिलता था। बहन बहन बेटियों का घर से निकलना मुश्किल हो जाता था, उनके दुपट्टे तक खींचे जाते थे। आज जब हम 10 बजे रात को भी अपने घर से बाहर निकलते हैं तो हमारे घर के बाप हो, भाई हो, पति हो, सभी लोग एक मतलब कि सेटिस्फाइड हैं कि हमारी बहनें सुरक्षित है। हर चौटी चौराहे पे एक पुलिस वाला मिलता है हम बहनों की सुरक्षा के लिए।
రైట్, విన్నారు కదా.
ఓ పక్క నుంచి ఉగ్రవాదులు దాడి చేస్తున్నారు అని అంటే మోదీ ప్రభుత్వం pakistan మీద యుద్ధం చేయడానికి సిద్ధమవుతుందంటే ప్రజలను వీళ్ళు ఎలా రెచ్చగొడుతున్నారు అని అంటే, ఇగో మోదీ వచ్చినాక మధ్యతరగతి పేద ప్రజలు బ్రతకలేకపోతున్నారు. ఎలా తయారైంది అంటే రేట్లన్నీ పెరిగిపోయినాయి, ఆర్థిక సంక్షోభం ఒక పక్కన, ఇంకో పక్కన చూసుకుంటే ఇక ఉద్యోగాలు లేవు. ఇలాంటి ముచ్చట్లు చెప్పేటోళ్ళందరికీ ఈ లేడీ సింగం చెప్పిన మాటలు చెంప మీద నుంచి లాగ్గొట్టినట్టయిందా? ఏమనుకుంటారు? మేము ఉల్లిగడ్డల కోసం, ఆలుగడ్డల కోసం, కందిపప్పు కోసం మోదీ ప్రభుత్వాన్ని ఎంచుకున్నామా? కాదు. గత ప్రభుత్వంలో అక్క చెల్లెలను బయటకు తీసుకెళ్లాలన్నా భయపడి చున్నీలు కప్పుకున్నారా, అది చేసినారా అనే రోజుల నుంచి మోదీ అధికారంలోకి వచ్చిన తర్వాత బయటికి వెళ్ళిన ఆడపిల్ల 10 గంటలకైనా సురక్షితంగా వచ్చింది అనే నమ్మకంతో బ్రతుకుతున్నాం, దానికోసమే మేము మోదీని ఎన్నుకున్నాం అంటూ ప్రజలు ఏదో వీళ్ళు చెప్పే సెంటిమెంట్లకు పడిపోతారు, ఉల్లిగడ్డలు ఆలుగడ్డల కోసం మోదీని ద్వేషించి మాకు ఓట్లేస్తారు అనుకున్న వాళ్ళకి చెంపపెట్టు సమాధానం చెప్పి అసలు మోదీని ఎన్నుకోవడానికి కారణం ఏంటి అనే విషయాన్ని చాలా క్లియర్గా చెప్పింది. మరి ఈ లేడీ సింగం మాటలతో మీరు ఏకీభవిస్తారా? మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంది అనిపిస్తే వెంటనే లైక్ చేసి షేర్ చేయండి. దానివల్ల వీడియో వైరల్గా మారుతుంది. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతగా నిలవండి. ఆర్ వాయిస్కి ఆర్థికంగా చేయూతను అందించాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయొచ్చు. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన ఆర్థిక సహాయం చేయడం ద్వారా ఈ ఛానల్ని నిలబెట్టడానికి మాకు సహకరించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం చాలాసార్లు చెప్తున్నాను, మీరు ఇచ్చే చిన్న వ్యాపార ప్రకటన మా ఛానల్ డెవలప్ అవడానికి చాలా చాలా ఉపయోగపడుతుంది. I swear me business కూడా డెవలప్ అవుతుంది. 8328500576 నెంబర్ని సంప్రదించండి. అలాగే ప్రజా సమస్యలు ఏవైనా 8328500576 నెంబర్కి వాట్సాప్ ద్వారా తెలియజేయండి. జై హింద్, జై భారత్.